హాయ్ పిల్లలు, కథల్లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, బంగారు ఊయల. బంగారు ఊయల అనగనగా ఒక ఊరు. ఆ ఊరు చుట్టూరా పెద్ద అడవి. ఆ ఊరిలో రామయ్య అనే రైతు ఉన్నాడు. ఆయనకి ఒక చిన్నారి కూతురుంది. ఆ అమ్మాయి ఒంటి రంగు బంగారంలా ఉంది, అంటే బంగారు రంగుతో ఉంది. తెల్లగా బంగారు రంగులో నిగనిగలాడుతూ ఉండేది. తండ్రి సువర్ణ అని పిలిచేవాడు. సువర్ణకి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. రామయ్య రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు మందర. సువర్ణని చూసి అసూయపడేది, అందంగా ఉంటుందని. మందారమ్మకి ఒక కూతురు పుట్టింది. ఆ పిల్ల పేరు ఆశ. ఆశకి బొమ్మలు తనకే కావాలి, మిఠాయి అంతా తనే తినాలి, గౌన్లన్నీ తనే అనేది. పాపం సువర్ణ ఎంత పని చేసినా మందరమ్మ తిడుతూ కొడుతూ ఉండేది. చిరిగిన గౌన్లు ఇచ్చేది, సరిగ్గా అన్నం కూడా పెట్టేది కాదు. ఆశకి తల్లి పోలిక వచ్చింది. శరీరం నల్లటి రంగు. ఇంటికి వచ్చిన అందరూ సువర్ణను చూసి బంగారు బొమ్మలా ఉన్నావు, అందంగా ఉన్నావు అని అందరూ మెచ్చుకునేవారు. మందరమ్మ చూసి పళ్ళు నూరేది. మందిరమ్మ అసూయ కోపంతో సువర్ణని ఎండలో పని చేయించేది. అలా ఎండలో పని చేస్తే ఆమె శరీర రంగు నల్లగా మారుతుందని మందరమ్మ సువర్ణనికి అన్నం కూడా పెట్టేది కాదు. పనిచేసి అలసిపోయి పశువుల పాకలో కూర్చుంది. సువర్ణని చూసి చీమల జట్టుగా వంట ఇంటిలోకి వెళ్ళాయి. రొట్టె ముక్కలు తెచ్చి సువర్ణకి ఇచ్చి వెళ్ళిపోయేవి. పెంపుడు చిలక రివ్వున ఎగిరి వెళ్ళి జామకాయలు తెచ్చి సువర్ణ ఒడిలో పడేసేది. సువర్ణ అడవిలో వచ్చింది. వెంట కుక్క పిల్ల కూడా వచ్చేది. తోడుగా రామచిలుక కూడా ఎగురుతూ వచ్చేది. సువర్ణకి అడవిలో నడిచి నడిచి ఆకలి వేసింది. దాహం వేసి అలసిపోయి మూర్ఛపోయింది. ఒకరోజు కుక్క పిల్ల పరిగెత్తుతూ వెళ్ళి అడవిలో ఉన్న అవ్వని తీసుకొచ్చి వచ్చింది. అవ్వ సువర్ణ ముఖం మీద నీళ్లు జల్లి లేపింది. అవ్వ సువర్ణతో తన ఇంట్లో పనిచేస్తే మంచి కానుక ఇస్తానని చెప్పింది. సువర్ణ పని చేయసాగింది. సువర్ణ సోమరిపోతు కాదు కదా, ప్రతి పని ఎంతో శ్రద్ధగా కష్టపడి పనిచేసేది. ఎవ్వరితోనూ పోట్లాడేది కాదు. ఒకసారి అవ్వ అడవిలోకి వెళ్తూ గది నిండా బంగారు నగలు పెట్టి తలుపులు వేయకుండా వెళ్ళిపోయింది. సాయంత్రం అవ్వ తిరిగి వచ్చి నగలు చూసింది. అందులో ఒక్క నగ కూడా పోలేదు. మర్నాడు అవ్వ మళ్ళీ వంట నిండా రకరకాల మిఠాయిలు పెట్టి తలుపు తెరిచి వెళ్ళిపోయింది. సాయంత్రం వచ్చింది, ఒక్క మిఠాయి కూడా పోలేదు. సువర్ణ తనకి ఇచ్చిన రొట్టె ముక్కను మాత్రమే తిని ఊరుకుంది. ఇంటికి తిరిగి వచ్చేసరికి అన్నీ అలాగే ఉన్నాయి. సువర్ణ చినిగిన గౌనుతో ఉన్న ఒక్క గౌను కూడా దొంగతనం చేయలేదు. అవ్వకి చాలా ఆనందం కలిగింది. పరుల సొమ్ముకి ఆశపడని వారే ఇతరులకు చాలా మేలు చేస్తారు. మన సువర్ణ కూడా అలాంటి మంచి మనిషి. అవ్వ సువర్ణకి తలంటి పోసింది, కొత్త గౌను తొడిగింది, మిఠాయిలు పెట్టింది, నగలు ఇచ్చింది. అంతేకాదు, తర్వాత తన దగ్గర ఉన్న ఒక కొరడా తీసి జలిపించింది. వెంటనే అక్కడ గాలికి చిరుగంటల శబ్దం చేస్తుండగా ఒక చక్కటి బంగారు ఊయల దగదగా మెరుస్తూ ప్రత్యక్షమైంది. అవ్వ సువర్ణని చేయి పట్టుకొని ఆ ఊయలలో కూర్చోపెట్టింది. అమ్మాయి, నువ్వు చాలా మంచి పిల్లవి. నీకు నేను ఈ కొరడా కానుకగా ఇస్తాను. నువ్వు వెళ్ళి మీ ఊరిలో నున్న వారందరికీ ఈ ఊయలలో కూర్చొని సాయం చెయ్యి. నువ్వు ఈ ఊయలలో కూర్చొని ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది అంటూ సువర్ణ చేతికి కొరడా అందించింది. సువర్ణ కళ్ళు మూసుకొని చక్కటి గౌను ఒకటి కావాలి అనుకుంది. వెంటనే గౌను ఆమె ఒడిలో ఉంది. సువర్ణ ఇంటికి తిరిగి వచ్చింది. వానలు లేక ఊరిలో కరువుతో బాధపడుతున్నారు. సువర్ణ కొరడాతో బంగారు ఊయల ప్రత్యక్షం చేసింది. దాంతో కరువు కాటకం తీరింది. అందరూ సువర్ణని బంగారు తల్లి అని ఆశీర్వదించి వెళ్ళారు. ఇది చూసి మందరమ్మకు చాలా ఆశ పుట్టింది. సువర్ణను చంపేసి ఆ కొరడా తీసుకోవాలని అనుకుంది. నాకు ఒకసారి ఆ కొరడా ఇవ్వమ్మా అంది ప్రేమగా. సువర్ణ ఇచ్చింది. మందరమ్మ ఆశని ఒడిలో కూర్చోపెట్టుకుని ఉయ్యాల్లో కూర్చుంది. అంతే. ఒక్కసారి ఊయల ఇనుప ముళ్ళతో మందరమ్మని బంధించి వేసింది. అడుగున రంపపు మొనలు, చుట్టూరా మంటలు. ఆమె అందులో కాలిపోయింది. అమ్మాయి, ఈ బంగారు ఉయ్యాల మంచి వాళ్ళ కోసమే, చెడ్డవాళ్ళు ఇందులో కూర్చుంటే వారికి ఇదే శాస్తి అని చెప్పి మాయమైపోయింది. ఇది చూసి ఆ ఊరిలో అందరూ చెడ్డబుద్ధులు మానేసి మంచి నడవడికతో నడుచుకున్నారట.